ఏ బాధలు వచ్చినా ఎడ్డి వారైనా గుడ్డి వారైనా ఎవరి తల్లి వారుకుంటారు, ఎవరి తండ్రి వారుకుంటే కన్న పిల్లలకు కష్టాలు వస్తే విలవిలలాడిపోతారు. అవ్వా లక్ష్మీదేవి, నన్ను కని కాపల పాలు వేసి నా కష్టాలు చూడకుండా వెళ్ళిపోయినవా? పరమేశ్వర, నా బ్రతుకు ఎంత వేస్తివి తండ్రి అని ఆ యొక్క మా అత్తమ్మ పెడుతున్న ఆ అన్నాన్ని, ఆ భోజనాన్ని ఆ మోర పాకలోన ఆ యొక్క చిప్పలలో పెడుతూ ఆ చోట ఉంచి ఇక అన్నసోస వచ్చి ఆ మోర పాకలో పడిపోయినాను.
బావగారైనా రాజ్యం వెళుతున్నాడు ఎవడు? ఈ సన్యాసమ్మ బావ రామనాయుడు. మరి సన్యాసమ్మ మరిది అయిన అప్పయ్య నాయుడు, అప్పయ్య నాయుడు రామినాయుడు ఆ రాజ్యమును కొనగా శుభ్రంగా వెళుతుంటే మన ఈ ఇద్దరు యారళ్ళు కలిసి, ఇద్దరు ఆడబిడ్డలు కలిసి.